Hi guys, welcome to Satya మీ తెలుగు అమ్మాయి యూట్యూబ్ ఛానల్. అంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో నేనైతే థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. థ్రెడ్ బ్యాంగిల్స్ ప్రిపేర్ చేయడం కోసం ఏమేమి కావాలో సో చూసేయండి. గ్లో అయితే తీసుకుంటున్నాను, థ్రెడ్ తీసుకుంటున్నాను, అలాగే కుందన్స్ కొన్ని అంటిద్దామని కుందన్స్ అయితే తీసుకున్నా. థ్రెడ్ అయితే ఫస్ట్ ఇలా తీసుకొని నేనైతే 4 గాజులు అయితే తీసుకున్నానండి. బ్యాంగిల్ కొంచెం లావుగా అయితే ప్రిపేర్ చేద్దామనేసి నేనైతే 4 అయితే గాజులు తీసుకున్నాను. చూస్తున్నారు కదా, గాజులకి ఇలాగా గమ్మంటిచ్చేసి థ్రెడ్ అయితే ఇలా అల్లేస్తున్నానండి. సో మొత్తం థ్రెడ్ అనేది మొత్తం బ్యాంగిల్ చుట్టూరు అయితే మనం థ్రెడ్ రౌండ్గా అయితే చుట్టేసుకోవాలి. సో ఇంతే. చూసారు కదా, నేను కుందన్స్ అంటిస్తానన్నాను కదా, దాని గురించి అయితే గ్లో అయితే అంటిస్తున్నానండి. అంతకన్నా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. చూసారు కదా, ఇలాగా కుందన్స్ అయితే మొత్తం రౌండ్గా అయితే అంటించేస్తున్నాను. సో బ్లాక్ అనేసి నేనైతే వైట్ కుందన్స్ అయితే తీసుకున్నాను. సో ఈ కొంచెం మోడల్గా కూడా ఉన్నాయనేసి చూసారు కదా, ఇలా రౌండ్గా అయితే నేను కుందన్స్ అంటించేసాను. సేమ్ యువతలు ఎలా అంటించానో సో అవతల కూడా అలాగే అంటించేస్తున్నాను. చూసారు కదా, యువతలు కూడా నేను గ్లో అయితే అంటించాను, కుందన్స్ కూడా అంటించేస్తున్నాను. ఇలా కుందన్స్ మొత్తం అంటించేసుకోవాలండి. సో నేను ఈ బ్యాంగిల్ అయితే నేను నాది ఒక బ్లాక్ శారీ మీదకైతే తీసుకున్నాను. సో దీని మీదకి ఇయర్ రింగ్స్ కూడా నేను డిజైన్ అనేది చేశాను. సో అది నీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇంకా మేము తయారు చేసిన బ్యాంగిల్స్ అయితే ఇవ్వండి. పింక్ కలర్, బ్రౌన్ కలర్ ఇవన్నీ శారీస్ మీదకైతే నేను డిజైన్ చేశాను. సో ఇవైతే వీడియో తీయడం కుదరలేదు. సో ఇదైతే గోల్డ్ ప్యాటర్న్లో ఉందనేసి ఇదైతే చేశాను. సో మా దగ్గర ఉన్న కుందన్స్తో నాకు నచ్చినట్టయితే డిజైన్ అయితే చేసుకున్నాము. సో చూసారు కదా, ఇలాగ బ్లాక్ అనేది ఇదైతే నేను సింగిల్ కాదండి, డబల్ బ్యాంగిల్స్ చేశాను. ఇది ఒకటే సింగిల్ చేశాను. దీని మీదకి ఇయర్ రింగ్స్ కూడా చేశాను. సో నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్ అన్నీ ఒకసారి చూసేయండి. సో చూసారు కదా ఎంత బాగున్నాయో. సో మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్నట్టయితే నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకో బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్స్లోకి వచ్చేస్తుంది.